అన్ని దానాల్లోకెల్లా రక్తదానం ఎంతో అమూల్యమైనదని తన జన్మదినం సందర్భంగా తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరం ఏర్పాటు చేయించారు త్రిపుర రిసార్ట్ అధినేత గోపీనాథ్. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలోని మార్కెట్ యార్డులో ఆదివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిపారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపీనాథ్ జన్మదినాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు గోపీనాథ్. తలసేమియా బాధితుల కోసం ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని, అన్ని దానాల్లోకెల్లా రక్తదానం ఎంతో గొప్పదని డాక్టర్ గోపీనాథ్ పేర్కొన్నారు.
నమస్కారాలు, నా పేరు గోపీనాథ్. నేను పెనుగొండ బీజేపీ ఇన్ఛార్జ్ ఉన్నాను యాజ్ ఆఫ్ now.
మనము పుట్టిన తర్వాత
ఇప్పుడు ఏంటంటే ఈరోజు sixteenth March two thousand twenty ఫైవ్లో మార్కెట్ యార్డ్లో మనము బ్లడ్ డొనేషన్ చేస్తున్నాం.
మనం మన తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏం వింటాము? అమ్మాయివి ఇలా ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఆడవాళ్ళు మగవాళ్ళతో ఇలా ప్రవర్తించాలి, పెళ్ళైనాక అత్తమామలతో ఇలా ఉండాలి, తోడికోడలతో ఇట్లుండాలా, me ఆడబిడ్డతో ఇట్లుండాలా, ఇన్ని నేర్పుతాం కదా మనం మన ఆడపిల్లలకి.
పర్టికులర్లీ మన అక్కలు, చెల్లెలు, లేడీస్ వాళ్ళే వచ్చి ఇది చేస్తున్నారు. వాళ్ళు ఓన్లీ జీవితమే కాదు, రక్తం కూడా ఇచ్చి పది మంది కాపాడుకునేదానికి ఇది చేస్తున్నాము. And we are very grateful and thankful to the government, like government doctor hospital నుంచి మన మేడమ్స్ వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేసి they are taken the all the bloods from everybody, and thank you so much for your support.
అవునా కదా? అవునా కదా చెప్పండి.
దాతల కన్నా రక్తదానమే కావాలి.
నేర్చుకున్నారంటే చాలా సంతోషం.
ఎందుకంటే నాకు ఈ పెనుగొండ హాస్పిటల్ నుంచి మన నందు వాళ్ళ స్టాఫ్ వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళకి బ్లడ్ యూనిట్స్ లేవంటున్నారు.
మీలాంటి మీ మీలాగా అందరూ తయారవ్వాలి. మనము మన మగ పిల్లలకి ఎంత మంది తల్లులము me భార్యతో ఇలా ఉండు, మీ అక్క చెల్లెలతో ఇలా ఉండు, బయట స్త్రీతో ఇలా ఉండు అని ఎంతమంది నేర్పుతున్నామండి?
బ్లడ్ యూనిట్స్ కోసం, ఎమర్జెన్సీ కోసం అన్ని హాస్పిటల్స్ అడుగుతుంటే they call me and they ask me to conduct some camp like this. ఎందుకంటే మేము ముందు ఇది ఇది నాకు తెలిసి ఇది మూడో క్యాంప్ నేను కండక్ట్ చేసేది. అందువల్ల నాకు అడిగితే నేను ఇది చేపిస్తున్నాను అనమాట.
ఆ మార్పు ఎప్పుడైతే ఒక ఇంట్లో వస్తుందో అలా సమాజంలో కూడా మార్పు వస్తుంది.
And it's always saving life. అన్నం ఒక రోజు పెట్టచ్చు, కానీ రక్తంతో జీవితం అంతా ఇవ్వచ్చు. దానివల్ల thank you again, thanks.
Good morning sir, నా పేరు బి చిట్టిబాబు, బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్ అండి.
త్వరగా రావాలమ్మా. చిన్నారులు చాలా చక్కటి వేషధారణతో, శాస్త్రీయ వేషధారణతో మన ముందుకు వస్తున్నారు.
వాళ్ళు మేము బీసీ టీవీలో ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేసింటే వచ్చినాము.
గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి ఆశీర్వదించిన వాళ్ళని.
గోపీనాథ్ గారి బర్త్డే సందర్భంగా మరియు జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మినిస్టర్ గారు వాళ్ళు వచ్చినారు.
రండమ్మా, సాంగ్ రెడీగా ఉందా?
బ్లడ్ డొనేషన్ స్వచ్ఛందంగా లేడీస్ ఫస్ట్నే ఐదు మంది ఇచ్చారు.
కొంతమంది అతిథులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ముగ్గురు నలుగురు.
మరి మిగతా వాళ్ళని కూడా మోటివేట్ చేస్తున్నాము.
వాళ్ళ తర్వాత మహిళా శిరోమణి అవార్డుల ప్రదాన కార్యక్రమం ఉంది.
బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల తలసీమియా కేసులకైతేనేమి, యాక్సిడెంట్ల వల్ల ఆర్థోపెడిక్ వాళ్ళకైతేనేమి, అనిమిక్ పేషెంట్లు, గైనిక్ వాడికైతేనేమి చాలా కొరత ఉంది.
ఈ కార్యక్రమాన్ని త్వర త్వరగా ముగిస్తాం. రెడీ సాంగ్.
ఇలాంటి క్యాంప్స్ ఎవరైనా చేస్తే అందరికీ మంచి ఉపయోగం ఉంటుందని మేము కోరుతున్నాం. తలసీమియా కేసులకు బ్లడ్ చాలా అవసరం కాబట్టి గోపీనాథ్ గారు తలసీమియా కేసుల వారి కోసమే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. స్వచ్ఛందంగా అందరూ వచ్చి బ్లడ్ డొనేషన్ చేసి తలసీమియా బాధితులకు ప్రాణదోకం చే ప్రా ఆ, రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని మిమ్మల్ని కోరుతున్నాము. స్వచ్ఛందంగా ఇంకా ఎవరైనా వస్తే మేము తీసుకునే రెడీగా ఉన్నాము. ఎవరైనా అనౌన్స్ చేసి.